దద్దరిల్లిన టెల్ అవీవ్, ఇజ్రాయెల్పై క్షిపణులతో విరుచుకుపడిన ఇరాన్, అడ్డుకోలేకపోయిన దేశ ఐరన్ డోమ్ వ్యవస్థ. పలు ప్రాంతాల్లో పౌర నివాసాలపై ధ్వంసం, ముగ్గురు మృతి, 100 మంది పైగా గాయాలు. మూడు F-35 జెట్లను కూల్చివేశామన్న ఇరాన్. ఖమేనీ భవనంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు. మరోసారి ఇరాన్ అణుశుద్ధి కేంద్రాల లక్ష్యంగా మిసైళ్లు. ఇరు దేశాల మధ్య తీవ్ర స్థాయిలో పరస్పర బెదిరింపులు. పశ్చిమాసియా మరింత సంక్షోభంలోకి నెట్టేసేలా ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రతరమైంది. ఇరు దేశాలు శనివారం పరస్పరం విధ్వంసక దాడులకు పాల్పడ్డాయి. ఘర్షణకు ఆజ్యం పోసేలా భీకర హెచ్చరికలు చేసుకున్నాయి. టెహ్రాన్ లక్ష్యంగా యుద్ధ విమానాలు, మిసైళ్లతో ఇజ్రాయెల్ విరుచుకుపడగా, టెల్ అవీవ్పై ఇరాన్ ఐదు విడతల్లో క్షిపణుల వర్షం కురిపించింది. ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ అయిన ఐరన్ డోమ్ దీనిని ఐరన్ డోమ్ను ఛేదించుకొని ఆ దేశ రక్షణ విభాగాల ప్రధాన కార్యాలయాలపై ఇరాన్ క్షిపణి వ్యవస్థ తాకడం విశేషం. ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో అమెరికాతో అణ్వాయుధ ఒప్పందంపై చర్చకు అర్థం లేదని ఇరాన్ పేర్కొంది. అయితే చర్చల నుంచి వైదొలుగుతున్నట్లు మాత్రం ప్రకటించలేదు. తాజా ఘర్షణలో ఇజ్రాయెల్కు కాపాడాలని చూస్తే పశ్చిమాసియాలోని అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని ఇరాన్ హెచ్చరించింది. టెల్ అవీవ్లో సైరన్ల మోత మోగింది. ఇరాన్ వందల సంఖ్యలో ప్రయోగించిన క్షిపణులను ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ పూర్తి స్థాయిలో నివారించలేకపోయింది. దీంతో పలు క్షిపణులు టెల్ అవీవ్తో పాటు పరిసర ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించాయి. ఈ నగరం మధ్యలో ఉన్న ఇజ్రాయెల్ సైనిక దళాలకు చెందిన వివిధ విభాగాల ప్రధాన కార్యాలయాలపైన భారీ పేలుళ్లు సంభవించాయి. ఆ దేశ రక్షణ వ్యవస్థ రక్షణ ప్రధాన కార్యాలయం హకీరా తీవ్రంగా దెబ్బతిందనే వార్తలు వస్తున్నాయి. పౌర నివాస ప్రాంతాల్లో పలు భవనాలను తీవ్రంగా దెబ్బతిన్నాయి. వివిధ ఆస్తులకు నష్టం వాటిల్లాయి. ఈ ఘటనలో కనీసం ముగ్గురు ప్రాణాలు కోల్పోగా 100 మందికి పైగా స్థానికులు గాయపడ్డారని మీడియా సంస్థలు వెల్లడిస్తున్నాయి. వీరిలో ఏడుగురు సైనికులు ఉన్నారని తెలుస్తుంది. టెల్ అవీవ్ నగరంపై ఈ ఇరాన్ క్షిపణులు దూసుకొస్తున్న సమయంలో పౌరులను అప్రమత్తం చేస్తూ పలుమార్లు సైరన్లు మోగాయి. క్షిపణులను ఐరన్ డోమ్ను అడ్డుకోలేకపోవడానికి సంబంధించిన వీడియో దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. పౌరులను లక్ష్యంగా చేసుకొని దాడులు చేస్తే సహించేది లేదంటూ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు మరియు ఆ దేశ రక్షణ మంత్రి కట్జ్ హెచ్చరించారు. ఇరాన్ అణు కార్యక్రమాన్ని, క్షిపణి వ్యవస్థలను సమూలంగా నిర్మూలించడమే తమ ధ్యేయమని నెతన్యాహు స్పష్టం చేశారు. ఈ ప్రయత్నంలో ఇది ఆరంభం మాత్రమేనని, మరిన్ని వైమానిక క్షిపణి దాడులు జరగబోతున్నాయని చెప్పారు. పౌరుల నివాసాలపై దాడులతో ఇరాన్ హద్దులు దాటిందని, తగిన భారీ మూల్యాన్ని ఆ దేశం చెల్లించుకోక తప్పదని కట్జ్ మండిపడ్డారు.
ఇదే తీరును ఖమేనీ కొనసాగిస్తే టెహ్రాన్ నగరం మొత్తం కాలి బూడిదవుతుందని పేర్కొన్నారు. టెల్ అవీవ్ సమీపంలోని బెన్ గురియన్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తదుపరి ప్రకటన వచ్చే వరకు విమానం మూసివేస్తున్నట్లు ఇజ్రాయెల్ తెలిపింది. ఈ దేశానికి చెందిన హైఫా నౌకాశ్రయం పైన క్షిపణులు పడ్డాయి. అదే గత 2 రోజులుగా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో బందీలుగా ఇద్దరు ఇజ్రాయెల్ పైలట్లు ఇరాన్ సైన్యానికి చిక్కారు. ఇజ్రాయెల్ చెందిన 3 F-35 యుద్ధ విమానాలను కూల్చివేసినట్లు ఇరాన్ ఆర్మీ ప్రకటించింది. ఈ ఘటనకు సంబంధించిన శుక్ర, శనివారంలో ఇద్దరు ఇజ్రాయిలీ పైలట్లను బందీలుగా పట్టుకున్నట్లు తెలిపింది. మరో పైలట్ మృతి చెంది ఉంటారని భావిస్తున్నారు. అయితే ఇరాన్ గగనతలంలో తమ విమానాలు నిరాటంకంగా లక్ష్యాలు ఛేదిస్తున్నాయనేసి ఇజ్రాయెల్ సైనిక దళాల అధికార ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ ఎఫ్ డెఫ్రిన్ తెలిపారు. 70కి పైగా యుద్ధ విమానాలు టెహ్రాన్పై దాడుల్లో పాల్గొన్నాయని చెప్పారు. అలాగే ఇరాన్లోని ప్రధాన అణు కర్మాగారం ధ్వంసమైనట్టు ఇజ్రాయెల్ వెల్లడించింది. రెండో రోజు ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్లోని నతాంజ్ అణు కార్యక్రమం ఉపరితల భాగం ధ్వంసమైందని ఐక్యరాజ్య సమితి అణు విభాగాధిపతి రఫేల్ గ్రాస్సీ ఈ విషయాన్ని నిర్ధారించారు. అయితే కీలకమైన సెంట్రిఫ్యూజ్ సదుపాయానికి ఎలాంటి నష్టం వాటిల్లలేదని తెలిపారు. నేలమాళిగలో ఉన్న ఈ అణుశుద్ధి కేంద్రం ఇరాన్కు అత్యంత కీలకమైనది. టెహ్రాన్కు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫోర్దో అణుశుద్ధి కేంద్రంలో పేలుళ్లు సంభవించాయి. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ నివాసంలోనూ వైమానిక దాడులు నివాస సమీపంలోనూ వైమానిక దాడులు జరిగాయి. టెహ్రాన్లోని మొనేరియాలోని ఖమేనీ నివాసంతో పాటు ఇరాన్ అధ్యక్ష కార్యాలయం ఉంది. ఇజ్రాయెల్ బాంబు దాడితో బుషెహర్ ప్రావిన్స్లో సహజవాయు క్షేత్రంలో మెహరాబాద్ విమానాశ్రయంలో మంటలు ఎగిసిపడినట్లు తెలుస్తుంది. టెహ్రాన్లోని పలు ప్రాంతాల్లో భారీ పేలుడు శబ్దాలు వినిపించాయని స్థానిక మీడియా తెలిపింది. అలాగే ఇరాన్ నూతన మిలిటరీ చీఫ్గా అమీర్ హతామి నియమితులయ్యారని, శుక్రవారం నాటి ఇజ్రాయెల్ వైమానిక దాడిలో మృతి చెందిన మిలిటరీ చీఫ్ బఘేరి స్థానంలో ఈ నియామకం జరిగిందని ఇరాన్ వెల్లడించింది. 2013 నుంచి 2023 వరకు హతామి దేశ రక్షణ మంత్రిగా వ్యవహరించారు. తమ దేశంపై ఇజ్రాయెల్ బహుముఖ దాడులను యుద్ధ ప్రకటనగానే భావిస్తున్నట్లు ఇరాన్ తెలిపింది. దీనికి పూర్తి బాధ్యత అమెరికాదేనని ఆరోపించింది. ఇజ్రాయెల్ హెచ్చరికలను ధీటుగా ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ స్పందించారు. తమ సైనిక దళాలు ఇజ్రాయెల్ను సర్వనాశనం చేయగలవని పేర్కొన్నారు. ఇంకా భారీ నష్టాన్ని ఇజ్రాయెల్ చవిచూస్తుందని ప్రతిమ బూనారు. ఇరాన్ ప్రతిదాడులకు దిగడంతో టెహ్రాన్లో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ వీధిలోకి వచ్చే ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. అలాగే ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ ఉన్నతాధికారులు మరో ఇద్దరు ఉన్నతాధికారులు, ఆర్మీ జనరల్స్ మరణించారని నిర్ధారణ అయింది. వారి పేర్లు జనరల్ గులాబ్ మరియు జనరల్ రబ్బానీ. ఇరాన్ సాయుధ దళాల గూఢచారి విభాగం డిప్యూటీ చీఫ్గా గులాబ్ వ్యవహరించేవారు. ఇరాన్ సాయుధ దళాల ఆపరేషన్స్ విభాగంలో రబ్బానీ కీలకమైన వ్యక్తి. శనివారం నాటి ఇజ్రాయెల్ దాడుల్లో తమ సైనికులు 30 మంది, రెడ్ క్రాస్ క్రిసెంట్ కార్యకర్త ఒకరు చనిపోయినట్లు ఇరాన్ అధికార వార్తా సంస్థ తెలిపింది. వాయువ్య ప్రాంతంలో తబ్రీజ్ నగరంతో పాటు 19 ప్రదేశాలపై ఈ దాడులు జరిగాయని స్పష్టం చేసింది. ఏదేమైనా ఇరాన్, ఇరాక్, సారీ, ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య జరుగుతున్న భీకర యుద్ధం తీవ్ర తీవ్ర రూపం దాల్చిందని చెప్పుకోవచ్చు. దీంతోని ఇజ్రాయెల్ యొక్క గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ను ఛేదించుకొని ఇరాన్ క్షిపణులు, డ్రోన్లు ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ నగరంలోని నివాస ప్రాంతంలో పడ్డాయి అని చెప్పుకోవచ్చు. ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ వ్యవస్థను ఇరాన్ డ్రోన్స్ అండ్ క్షిపణులు ఛేదించుకొని వెళ్ళి అలీవ్ నగరాన్ని తాకాయనేసి అధికారులు చెప్తున్నారు.